ఇప్పుడు నోకాస్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం దెబ్బకి దగ్గు జల మాయం రెండో సబ్జెక్ట్ లేకపోదు భోగాపురం ఎయిర్పోర్ట్ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నిజంగా చూస్తే చంద్రబాబు మరో క్రెడిట్ చోరీ చేయడానికి పడరాని పాటలు పడతా ఉన్నాడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్టోరీ కూడా చూస్తే అసలు క్రెడిట్ చోరీ అన్నది చేయడం కోసం ఎన్ని పడరాని పాటలు పడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనడానికి ఇది ఇది ఇంకొక ఎగ్జాంపుల్ వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరుతో పెద్ద ఎత్తున భూదోపిడీకి ప్లాన్ చేసినాడు ఈ పెద్ద మనిషి ఆయన హయాంలో మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదట ఈ ఎయిర్పోర్ట్కు పదహైదు వేల ఎకరాలు కావాలన్నాడు మొదలు గుర్తుండే ఉంటుంది ఎయిర్పోర్ట్ కేంద్రాన్ని అయినా పదహైదు వేల ఎకరాలు ఏంద్రైనా అని చెప్పి ప్రజలు విస్తుపోయినారు తర్వాత ఐదు వేల ఎకరాలు అన్నాడు మన ఎయిర్పోర్ట్ కేంద్రం అయినా ఐదు వేల ఎకరాలు ఏంద్రైనా అని చెప్పి నిజంగా ప్రజలు ఈ మనిషి చిత్తశుద్ధిని ప్రజలు సీరియస్గా శంకించి ఏకంగా ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా నూట ముప్పై కోర్టు కేసులు ఫైల్ అయినాయి ప్రాజెక్ట్ ఆఫ్ కాలా తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టు సైజును రెండు వేల రెండు వందల ఎకరాలు ఎయిర్పోర్ట్కు ఇంకొక ఐదు వందల ఎకరాలు ఏరో సిటీకి మొత్తం రెండు వేల ఏడు వందల మూడు ఎకరాలకు కుదించి వాట్ ఈస్ రీజనబుల్ వాట్ ఈస్ ది ది సైజ్ నెట్లేక్ వెళ్ళి ఆల్ ది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ సైజుల్లో ఉన్నాయని ఒకసారి బటన్ నొక్కినా అనుకో రెండు వేల ఏడు వందల ఎకరాలు అనేది బ్రహ్మాండమైన సైజ్ కింద కనిపిస్తుంది ఒక చంద్రబాబు నాయుడు స్కాములు చేసే కార్యక్రమం తప్ప మేము ఏర్ సిటీకి ఒక ఐదు వందల ఎకరాలు రెండు వేల రెండు వందల ఎకరాలు ఎయిర్పోర్ట్ కుదించి అడుగులు వేగంగా ముందుకు పోయగలిగాం ప్రతి రైతుకు కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగినాం మొత్తం నూట ముప్పై కేసులు కేసు కోర్టులో కోర్టులో ఉన్నట్టు సాల్వ్ చేయగలిగినాం సాల్వ్ చేసి భూసేకరణ పూర్తి చేసి మూడు గ్రామాలలో సుమారు నాలుగు వందల కుటుంబాలను తరలించి దాదాపుగా తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసి ల్యాండ్ అక్విజేషన్ పూర్తి చేసినాం తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం టైం పెట్టినాం ఎనర్జీ పెట్టినాం కోర్టు కేసులు సాల్వ్ చేసినాం మూడు వందల మూడు గ్రామాలలో నాలుగు వందల కుటుంబాలను తరలించి వాళ్ళకు కాలనీ కట్టినాం ల్యాండ్ అక్విజేషన్ మా హయాంలో జరిగింది ఇది చేయడమే కాదు ఈ పనులు చేపట్టడానికి తనకు సంబంధించిన మంత్రి అశోక్ గజపతి రాజు గారు ఆ రోజు కేంద్రంలో సివిల్ ఏవియేషన్ మంత్రిగా ఉన్నా కూడా చంద్రబాబు గారు ప్రభుత్వం పర్మిషన్స్ ఎన్ఓసీలు కూడా కేంద్రం నుంచి తెచ్చుకోలేకపోయారు ఇది కూడా వాస్తవం విశాఖపట్నంలో డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ చాలా ఉన్నాయి విశాఖపట్నంలో డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ చాలా ఉన్నాయి ఎయిర్పోర్ట్ గన కావాలి అని అంటే కట్టాలి అని అంటే వారి పర్మిషన్స్ అన్ని కూడా తప్పనిసరి మనం వచ్చిన తర్వాతనే ఈ పర్మిషన్స్ కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వెంట పడడం జరిగింది ప్రధాని నేనే స్వయంగా కలిసి లేఖలివ్వడమే కాకుండా రిక్వెస్ట్ కూడా పలుమార్లు చేయాల్సి వచ్చింది మేము వచ్చిన తర్వాతనే ఎన్ఓసితో పాటు కేంద్రం నుంచి ఎన్ఓసితో పాటు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అప్రూవలు అప్రూవల్ అంటే బ్యూరో ఆఫ్ సివిల్ ఏవియేషన్ సెక్యూరిటీ అప్రూవల్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అప్రూవల్ మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అప్రూవెలు ఎన్వైర్మెంటల్ క్లియరెన్స్ ఎన్ఓసి ఫర్ క్లోజర్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ ఎయిర్పోర్ట్ ఐఎన్ఎస్ డేగా ఎన్ఓసి ఫ్రం సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్షియల్ క్లోజర్ ఆఫ్ ఆల్ పార్టిసిపేటింగ్ బ్యాంక్స్ ఇవన్నీ కూడా మా హయాంలో జరిగా ఇవన్నీ కూడా మా హయాంలో జరిగాయి వైఎస్ఎస్ఇ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగే